Hi friends, welcome to Deccan Foodie. నేను మీ గుండాల లావణ్య. మనం టమోటాలతో ఎన్నో రకాల లంచ్ బాక్స్ రెసిపీస్ చేసుకుంటూ ఉంటాము. కానీ నేను ఈరోజు వచ్చేసి టమోటో పులిహోర చేస్తూ ఉంటాను. ఇది మా సిస్టర్ వాళ్ళు చేస్తారు రెగ్యులర్గా వాళ్ళ పిల్లల క్యారీలకు అనేసి, అది నేను కూడా ఈరోజు చేస్తూ ఉంటాను. మీ అందరికీ కూడా బాగా నచ్చుతుంది. సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు నూనె తీసుకున్నాను. ఆవాలు హాఫ్ టీ స్పూను, శనగ్గింజలు రెండు టేబుల్ స్పూన్లు, పచ్చనిపప్పు హాఫ్ టీ స్పూను, ఉద్దిపప్పు హాఫ్ టీ స్పూను. ఇవన్నీ కూడా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే సరిగా వేగవు, కాబట్టి లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. చిన్న గింజలు ఇవంతా పప్పులు వేగిపోయినాయి. వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, నేను ఇక్కడ ఐదారు పచ్చిమిరపకాయలు వేసినాను. పిల్లోళ్ళు కొంచెం కారం తక్కువ తింటారు కాబట్టి పెద్దవాళ్ళకైతే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఒక ఎర్రగడ్డ కట్ చేసి వేస్తూ ఉంటాను. ఇది కూడా బాగా మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకునేసి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి ఎర్రగడ్డని. ఇది ఈ విధంగా వేగితే సరిపోతుంది. తర్వాత టమోటాలు నాలుగు మీడియం సైజ్వి కట్ చేసి వేసుకుంటాను. అంటే నేను ఇక్కడ ఇద్దరు మనుషులు క్యారీ రెండు క్యారీలకి నాకు తినేదానికి ముగ్గురికి సరిపోయేంత చేసుకుంటా ఉన్నాను. దీంట్లోకి రుచికి సరిపడా సాల్టు ఇదంతా వేసి మూత పెట్టైనా సరే మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా టమోటాలంతా కూడా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ టమోటాలు కానీ వే సరిగా వేగకపోతే పచ్చి వాసన వస్తుంది, తినేదానికి బాగుండదు. కొంచెం పసుపు, ఇదంతా కూడా బాగా వేగిపోవాలి. అప్పుడే మనకి పచ్చి వాసన లేకుండా తినేదానికి బాగుంటుంది. ఈ టమోటా రైస్ని నేను ఇంకో రకంగా కూడా చేస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. మసాలాలన్నీ వేసి చేస్తాను, అది కూడా వీలైనంత తొందరగా మీకు షేర్ చేస్తాను. లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది. హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర కట్ చేసి వేసుకుంటా ఉంటాను. ఇది కూడా ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేసి ఈ గొజ్జుని మనం ముందుగా అన్నం వంచి చల్లారబెట్టుకోవాలి. దీన్ని ప్రిపరేషన్ కోసం అనేసి నేను అన్నం వంచి చల్లారబెట్టేసి ఉంటాను. అది దీంట్లోకి వేసి కలుపుకునేసినామంటే లంచ్ బాక్స్ రెడీ అయిపోతుంది. అన్నం చల్లారబెట్టిన అన్నం వేసి కలుపుకుంటాను. ఇది కొంచెం వేడిపైన కలిపేసి తర్వాత నేను చల్లారబెట్టుకుంటాను. ఎందుకంటే మనము పిల్లలు తినేటప్పటికి కొంచెం లేట్ అవుతుంది కదా, మార్నింగ్ లేస్తేనే చేసేస్తాం కాబట్టి చల్లారకపోతే కొద్దిగా మెత్తబడినట్టు నీళ్ళు వదిలినట్లు అయిపోతుంది. కాబట్టి తప్పకుండా చల్లారబెట్టిన తర్వాతనే క్యారీకి వేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే కొత్త వీడియోలో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. నాకు సాల్ట్ సరిపోలేదని మళ్ళీ కొద్దిగా వేసి కలిపినాను. ఇప్పుడు బాగా చల్లారిపోయింది కాబట్టి క్యారీకి వేస్తూ ఉంటాను. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.